హాయ్ అండి. నిన్న శివరాత్రి రోజు మా అమ్మాయిది డ్యాన్స్ ప్రోగ్రాం జరిగిందండి. అయితే తనది అది మొదటి ప్రోగ్రాము. అయితే ఎలా వేస్తుంది ఏంటి అనేది చాలా టెన్షన్ పడ్డాను వారం ముందు నుంచి. ఫస్ట్ టైం కదా బయట స్టేజ్ మీద వేయటం అని, కానీ చాలా బాగా వేసింది పాప. అలా రెడీ అవటానికి ముందు మేము పడ్డ కష్టం, ఎందుకంటే ఫస్ట్ది కదా, అసలు మాకు ఏమీ అర్థం కాలేదు ఎలా రెడీ చేయాలి ఏంటి అనేది. అయితే ఆ జడలు వేయటం కానీ రెడీ చేయటం కానీ అన్నీ అయితే ఇలా వీడియో అయితే తీసుకున్నాను, గుర్తుగా ఉంటుంది నాకు అని. అలా ఎందుకంటే భరతనాట్యానికి మామూలుగా వేసే జడలు కాకుండా అవి వేరే ఉంటాయి, నాగరం జడ అని. అదైతే నాకు అంతగా కుదరలేదు. మా వదిన్ని పిలిపించి మా వదిన చేత అయితే పాపకి జడ వేయించాను. చాలా టైట్గా వేయాలంట, నేను ఎంత వేసినా లూజే వస్తుంది హెయిర్, ఎందుకంటే అంతకుముందు అలవాటు లేదు కదా. దాంతో మా పాపది కర్లింగ్ హెయిర్, నాకు అస్సలు కుదరట్లేదు. అందువల్ల మా వదిన పిలిపిస్తే ఇక మా వదినే జడ అనేది చక్కగా వేసింది. ఇంటికాడే జడ వేసి తీసుకురమ్మని చెప్పి అన్నారు మేడము. ఇక ఇంటికాడే జడ అనేది వేసి ఏమీ రెడీ చేయకుండా, అసలు మొహానికి కనీసం బొట్టు కూడా ఏమీ క్రీమ్ కానీ పౌడర్ కూడా రాయకుండా తీసుకురమ్మన్నారు మేడం. మేకప్ మేడమే వేశారు. ఇక మేము డ్రెస్ కానీ జ్యువెలరీస్ కానీ అన్నీ ఇంకా మేము తయారు చేసుకున్నాము. ఇదిగోండి ఇలా అయితే జడ వేయాలన్నారు. కింద అయితే కుప్పులు పెట్టలేదు, మామూలుగా రబ్బర్ బ్యాండే పెట్టేశాము. ఎందుకంటే విడిగా జడ అనేది కొనుక్కొచ్చి పెట్టాము. మామూలుగా జడ బిళ్ళలు పెడితే అంత లుక్ ఉండదు, వద్దన్నారు. అందుకని విడిగా జడే తీసుకొచ్చి దానికి అటాచ్ చేసాం. ఇప్పుడు కుప్పులతో జడలు వస్తున్నాయి కదండి, ఇక అలాంటిది అయితే ఒకటి తీసుకొని వాటికైతే అటాచ్ చేసాము. ఇక్కడే ఇక పిల్లకి జడ అనేది వేసుకొని వెళ్ళాం కాబట్టి అక్కడ మాకు అంత ఇబ్బంది అనిపించలేదు, తొందరగా రెడీ చేయగలిగాము. ఇక అక్కడికి తీసుకెళ్ళేసరికి నాలుగు అయ్యింది. నాలుగింటికి మేడం అనేది మేకప్ అనేది వేశారు. ఫస్ట్ టైం కదండి, అసలు మనం ఎప్పుడు దగ్గరికి కూడా ఆ మేకప్ సామాన్ ఎలా ఉంటుంది, ఎలా రెడీ చేస్తారో కూడా చూడలేదు. ఎందుకంటే ఇంతవరకు మనం ఎప్పుడూ వేయలేదు, అసలు ఎప్పుడు కొనలేదు కదా. ఆమె ఎలా రెడీ చేస్తుంది ఏంటనేది అయితే మొత్తం ఇలా తీసుకున్నాను, ఎప్పటికైనా గుర్తుగా ఉంటుంది కదా అని. ఎలా ఉంటుందో ఈ మేకప్ ఏంటి అనుకున్నాను. బాగా అతికింది మా అమ్మాయికి, అంటే నాకు అనిపిస్తుంది మా అమ్మాయి కాబట్టేమో కానీ మాకైతే చాలా బాగా అతికినట్టు అనిపించింది. ఎంత చక్కగా వేయించుకుందో. మామూలుగా విడిగా అనుకో ఏదైనా చేసి కొంచెం నొప్పుట్టంగానే అబ్బా అమ్మ అని ఏడవటం అవి చేస్తారు. తను ఇష్టంగా నేర్చుకొని వేస్తుంది కదా, అసలు ఆ రోజు మనం ఎంత పీకి ఎలా చేసినా కూడా సైలెంట్గా చక్కగా రెడీ అయింది. మేకప్ మాత్రం మేడం గారు అందరికీ దాదాపు ఆ రోజు ప్రోగ్రాం జరిగిన పిల్లలందరికీ మేకప్ మేడమే వేశారు. ఇంకా డ్రెస్సు జ్యువెలరీ అనేసి ఎవరి పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని అయితే రెడీ చేసుకున్నారు. ఇదిగోండి ఇలా అయితే మొత్తం మేకప్ అనేది వేసింది. అంటే ఒక్కొక్క స్కిన్ కలర్కి వాళ్ళకి సంబంధించిన మేకప్పే వేశారు, అందరికీ ఒకేలా కాకుండా. ఎందుకంటే కొంతమంది ఎక్కువగా వైట్గా ఉన్న పిల్లలకి వేరే కలర్ షేడ్స్ అని, కొంచెం లైట్ చామంచాయగా ఉన్న పిల్లలకి వేరే కలర్ షేడ్స్ అని అలా వేశారు. అందుకని పిల్లలు అందరూ ఒకేలా లేక చక్కగా ఉన్నారు.
అంటే ఎబ్బెట్టు అనిపించలే పిల్లలు ఎవ్వరికీ అదేంటో ఎక్కువగా ఉన్నట్టు కానీ లేకపోతే అసలు ఎప్పుడు వెయ్యిన వేయకపోయినా కూడా వాళ్ళకి ఇదిగా అనిపించలేదు. చక్కగా ఫేస్కి కలిసిపోయింది, సెట్ అయింది మేకప్ అనేది. చాలా బాగా చేసింది మేడం మేకప్. పిల్లలు కూడా మేడంకి అలానే కోఆపరేట్ చేశారులేండి ఇష్టంగా, ఎందుకంటే ఫస్ట్ టైం ప్రోగ్రామ్ కదా, మాకు అసలు ఎలా రెడీ చేయాలి ఏంటి అనేది అంతకుముందు అవగాహన లేదు కాబట్టి ఇది ఫస్ట్ టైం కాబట్టి కొంచెం మేము కూడా అన్నీ ఇంట్రెస్ట్గా చూస్తూ తెలుసుకుంటూ ఉన్నాం. ఎందుకంటే ఈసారి అప్పటికి కనీసం మన పిల్లలకి మనం మేకప్ అనేది వేసుకుంటానికి ఉంటుంది కదా. ఎందుకంటే ప్రతిసారి మేడం వేయటానికి ఇంతమందికి కుదరకపోవచ్చు కదా. ఇప్పుడు మూడున్నర కాడి నుంచి ఉంటేనే మేడంకి ఎనిమిది అయింది పాప, అంతమందికి మేకప్లు వేసి ఇంకా అన్నీ కట్టేసేసరికి. ఇక ఈసారి ఎప్పుడైనా ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు మన పిల్లలకి మనం అంటూ రెడీ చేసుకుంటానికి ఉంటుంది కాబట్టి అన్నీ అయితే మేము ఇలా వీడియో తీసుకున్నాను గుర్తుగా ఉంటుంది అని. చూసారు కదా, నాకు ఫస్ట్ నుంచి మా పాప చిన్నప్పటి నుంచి కళ్ళు పెద్దయ్యండి. నాకు చిన్నప్పటి నుంచి కోరుకుంది పాప చేత భరతనాట్యం ఇలా నేర్పించాలి వేపించాలి, ఎందుకంటే చా కళ్ళు చాలా పెద్దవి, తనకి చాలా లుక్ ఉంటుంది అని నాకు ఫస్ట్ నుంచి ఇష్టం. నిజంగానే అసలు ఆ మేకప్ ఆ కళ్ళకి అవన్నీ వేసినాక కళ్ళు ఎంత పెద్దగా కనిపించింది అంటే నేను నేనుగా అనుకోకూడదు కానండి పిల్ల గురించి, తనకి బాగా సెట్ అయింది. అసలు మొత్తం అయిపోయినాక నేను మీకు చివర్లో ఫొటోస్ పెడతాను పాప రెడీ అయినవి. ఆ డ్రెస్ కానీ ఆ కాస్ట్యూమ్స్ కానీ పిల్లకి మాత్రం చక్కగా సెట్ అయింది. మేడం మేకప్ వేయటం ఒక ఎత్తు అయితే ఆ మేకప్ చెడిపోకుండా మేము దాని తర్వాత జ్యువెలరీ పెట్టడం ఒక ఎత్తు అయిపోయింది మాకు. ఎందుకంటే మళ్ళీ చేతులు పడతాయి, మేకప్ ఎక్కడ జరిగిపోయిద్దో అన్న భయంతో ఎంత జాగ్రత్తగా జ్యువెలరీ వేయాల్సి వచ్చిందో మాకైతే. నిజంగా అదొక పెద్ద టాస్క్ అయిపోయింది. మేడం పది నిమిషాల్లో మేకప్ వేస్తే మాకు గంట పట్టింది పాపని జ్యువెలరీ వేయటానికి. అంటే అంత భయం వేసింది, ఎక్కడ ఏం పోతుందో, మళ్ళీ మొహం అంతా పాడైపోతుంది, మళ్ళీ టైం వేస్ట్ అవుతుంది అన్న ఉద్దేశంతో. చూసారు కదా, ఇక మేకప్ అయిపోతుంది కొందికి మా పాప ఫేస్లో ఆనందం అనేది ఇంకా బయటకు వస్తూ ఉంది. పాప తర్వాత ఇంకా చాలామంది ఉన్నారు వెనకమాల, ఒక్కొక్కరు లైన్లో కూర్చొని ఉన్నారు వేయించుకోవడానికి. రెడీ అయిన వాళ్ళు రెడీ అయినట్టు ఇక పేరెంట్ పిల్లలకి ఆ డ్రెస్ అనేది వేసేసి జ్యువెలరీ అనేది పెట్టేస్తూ ఉన్నాము. మొత్తం అయిపోయినాక కూడా మేడం ఇంకోసారి ఫినిషింగ్ టచ్ అనేది ఇచ్చింది. ఎందుకంటే అప్పటికి చాలా టైం అయింది కదా పిల్లలు రెడీ అయ్యి మళ్ళీ డల్ అయ్యిద్ది అని చెప్పి స్టేజీ కాడికి వెళ్ళేటప్పుడు కూడా ఒకసారి అందరికీ ఫినిషింగ్ టచ్ అనేది ఇచ్చింది. దానివల్ల పిల్లలకి ఏమి పోయినట్టు అనిపించలేదు, నీట్గా అనిపించింది. ఇంకా చూశారు కదా ఎంత చక్కగా నవ్వుతూ వేయించుకుంటుందో.
మీకు ఎలా అనిపించింది ఇది అనేది నాకు కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను మేకప్ చేసేది రెడీ అయ్యేదే పెడుతున్నానండి. రేపు నేను పాప భరతనాట్యం అంటే డ్యాన్స్ వేసిన వీడియో అయితే నేను రేపు పెడతాను. ఇందులోనే పెడదామంటే వీడియో బాగా లాంగ్ అయిపోతుందిలే అని చెప్పి నేను ఓన్లీ రెడీ అయ్యేదే పెడుతున్నానండి. ఇదిగో చూసారు కదా, మేకప్ అయితే ఇక ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, అయిపోయింది. ఫినిషింగ్ టచ్ అయితే మేడం గారు ఇస్తున్నారు. ఇంక దాని తర్వాత ఇక మేము జ్యువెలరీ వేయటం ఇక అదంతా అయితే ఉంది. అసలైతే మనమే మేకప్ కిట్ అనేది కొనుక్కోవాలంటండి. కానీ ఇప్పుడు ఫస్ట్ ప్రోగ్రామ్ కదా, మాకు ఎవరికి అంత ఇది లేదు కాబట్టి ఫస్ట్ టైం ఇప్పటికి జ్యువెలరీ కానీ డ్రెస్ కానీ అన్నిటికీ మేము ఆల్రెడీ మనీ ఇచ్చేస్తున్నాం కాబట్టి ఇప్పుడే మీరు మేకప్ ఏమీ కొనుక్కోవద్దు, తర్వాత నెక్స్ట్ ప్రోగ్రాంలప్పటికి ఎవరు మేకప్ అనేది వాళ్ళు కొనుక్కుందూరులే అన్నారు మేడం. అందుకని ఫస్ట్ టైం మాత్రం మేడం అయితే ఇట్లా మేకప్ అయితే వేశారు. ఇక తర్వాత ఎప్పుడైనా ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు మాత్రం ఇక ఎవరి మేకప్ అనేది వాళ్ళు కొనుక్కొని ఇలా చూసుకొని ఇక పాపకైతే వేసుకుంటూ ఉండాలి. అంటే ఒకటి రెండు సార్లు వేస్తే అలవాటు అయిద్దిలేండి, మనకంటే అంతకుముందు అలవాటు లేదు కాబట్టి అవి వేస్తున్నా కూడా మాకు అసలు కొత్తగా ఉంది. మేడం కంటే అలవాటు మీద అందరికీ ఎవరికి తగ్గ కలర్ కాంబినేషన్గా పిల్లలకి వేస్తుంది. చివరికి అయితే దిష్టి చుక్క పెట్టింది. ఎందుకు నాకు అది పెట్టినాక బాగా అందం అనిపించింది పాప. ఇంకా చివరికైతే ఫినిషింగ్ టచ్ చేసిందండి. ఇంక దాని తర్వాత ఇక నాకు నా తిప్పలు ఉంటాయండి, అది పోకుండా చెరిగిపోకుండా. దాని తర్వాత మా నేనే గంటన్నర దాకా తిప్పలు పడ్డాను. మొత్తం పిల్లలందరూ రెడీ అయ్యేసరికి ఏడు ఏడున్నర పావు తక్కువ ఎనిమిది అయింది. ఎనిమిదింటికి ప్రోగ్రామ్ అనేది మొదలైందండి. పిల్లలు మాత్రం చక్కగా ఏవి చెరుపుకోకుండా పాడు చేసుకోకుండా చక్కగా అయితే డ్యాన్స్ అయితే వేశారు. ప్రోగ్రామ్ అయితే ఫస్ట్దైనా సక్సెస్ చేశారు. నాకు ఇంకా హ్యాపీ ఏంటంటే శివరాత్రి రోజు మొదటి ప్రోగ్రాం జరిగింది, అది కూడా శివాలయంలో. నాకు అది ఇంకా చాలా ఆనందం. ఇంకా తర్వాతకి ఇప్పుడు వేసిన అంటే తర్వాత ఎక్కడ వేసినా ఫస్ట్ వేసింది గుర్తు బాగుంటుంది కదా, అలా అని అన్నాను. ఇంకోండి ఇక దాని తర్వాత అయితే నేను ఇక జ్యువెలరీస్ అయితే పెడుతున్నాను. ముందైతే పక్కకు తీసుకెళ్ళి అయితే డ్రెస్ అయితే తీసుకొచ్చామండి. మేడం అయితే మూడు పిల్లల్ని ముగ్గురు సెట్లు అయితే చేశారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క కలర్ కాంబినేషన్ చేశారు. అంటే ఒకళ్ళు గ్రీన్ డ్రెస్ వాళ్ళు, ఒకళ్ళేమో రెడ్ డ్రెస్ వాళ్ళు, ఇంకొకళ్ళేమో పెద్ద పిల్లలు వేరే డ్రెస్ కలర్ కాంబినేషను. అలా డ్రెస్సులు అయితే కుట్టించామండి. ఇంకా నిదానంగా అయితే జ్యువెలరీ అయితే మేకప్ చెడిపోకుండా అయితే పెడుతున్నామండి. ఎందుకంటే మేము ఫస్ట్ టైమే కదా, మామూలు విడిగా ఇంటికాడ రెడీ చేసినట్టు ఎలా పడితే అలా పట్టుకుంటే మన చేతుల ముద్రలు అనేది ఫేస్ మీద పడతాయి కాబట్టి కొంచెం నిదానంగా చూసి పెట్టడం. అదొకటి జ్యువెలరీ పెట్టడం కూడా మనం ఫస్ట్ టైం కాబట్టి నిదానంగా తీయటం అవి కొంచెం అక్కడ నేను కూడా కొంచెం టెన్షన్ పడ్డాను. పిల్లకి ఇవన్నీ పిల్ల మొయ్యగలిగిద్దా అని ఒక టెన్షన్ ఒకటి అదొకటి వచ్చింది ముందు నాకు. తనకేమీ ఇబ్బందిగా లేదు, తనన్నీ చక్కగానే పెట్టించుకుంటుంది. కానీ ఇవన్నీ పెడుతున్నంతసేపు నాకు ఈ పిల్ల మొయ్యగలిగిద్దా, ఇవన్నీ మోస్తూ పిల్ల వేయగలిగిద్దా, ఇదే నడుస్తుంది నాకు మైండ్లో. నేను అడుగుతూనే ఉన్నామ్మ నొప్పిగా ఉందా బరువుగా ఉందా అంటే ఏం లేదు అంటుంది పిల్ల.
నాకేమో పిల్ల వీటన్నిటిని ఎలా పాపం మోస్తుంది అనేది నా ఫీలింగు. తనైతే కంఫర్ట్గానే ఉంది. అంటే చూసే వాళ్ళకి మనకి అలా అనిపిస్తుంది, లేకపోతే తన ఇష్టం మీద చేస్తుంది కాబట్టి చెప్పట్లేదేమో తెలియలేదు. ఒక్కో జ్యువెలరీ పెట్టే కొందికైతే అస్సలు లుక్ అనేది పిల్లలో తెలుస్తుంది. విడిగా మేకప్ ఉన్నప్పుడు లేకపోతే ఇవన్నీ వేసినాక తేడా అయితే తెలుస్తుంది. చూసారు కదా, ఇవన్నీ రెడీ చేసినాక మాత్రం చాలా అందం అనిపించిందండి. అలానే ప్రోగ్రాం కూడా అంత చక్కగా చేశారు, ఇంకా అది ఇంకా హ్యాపీ అనిపించింది. ఇదిగోండి మొత్తానికైతే ఇలా మొత్తం జ్యువెలరీ అయితే వేసేసి ఇక కాళ్ళకి చేతులకి పారాణి అయితే పెట్టేశాను. పారాణి అయితే చివరికి పెట్టాను, ఎందుకంటే ముందే పెట్టామంటే చేతులకి అను ఒంటికి పూసుకుంటుంది అని చెప్పి మొత్తం మేకప్ అంతా అయిపోయినాక చివరికి పారాణి పెట్టాము. పైన పెట్టిన పూలు అవన్నీ అయితే మేడం గారి అమ్మ అమ్మగారే పెట్టారు. ఆ వీడియో అయితే తీయలేదండి. ఆ వెనకమాల సెట్ అంతా మేడం గారు వాళ్ళు చేశారు, ఎందుకంటే మనకి తెలియదు కదా, అదంతా మేడమే తీశారు. ఈ ముక్కు పుడకలండి, ఈ ముక్కు పుడక పెట్టడం పెద్ద టాస్క్ అయిపోయింది మనకి. ఆ చిన్న చిన్న ముక్కులు అవేమో ఇంతంత పొడుగున్నాయి, అవి ఎంత జాగ్రత్తగా పెట్టాల్సి వచ్చిందో. అలానే పిల్లలు వే డ్యాన్స్ వేసేటప్పుడు గొలుసు అనేది ఎగరకుండా ఉంటాయి అని చెప్పి లోనకంతా పిన్నిసులు అనేది పెట్టాము. ఇక అంతా అయిపోయినాక కుర్చీలో కూర్చోబెట్టి పారాణి అయితే పెట్టానండి చేతులకి కాళ్ళకి. చాలా బాగా అంటే చాలా బాగా ఉంచుకుందిలేండి. కొంతమంది స్టార్టింగ్లోనే పెట్టుకొని రెడీ అయ్యారు, వాళ్ళు ఎంత స్ప్రెడ్ అయిపోయి చేతులంతా వెడల్పుగా ఒంటికి కూడా పూసుకున్నారు. అందుకని ఒకరిని చూసాం కదా, ఇక ఏదైనా ఒకసారి ఎక్స్పీరియన్స్ అవ్వాలి కదా, వేరే వాళ్ళు అలా తెలియక చేసిన తప్పు. అందుకని మేము ఏంటంటే ఇక మొత్తం అయిపోయినాక పిల్లని కూర్చోబెట్టి ఇక ఇలా పారాణి రాసాం. ఇక కదలకుండా కాసేపు కూర్చుంటే మొత్తం ఎండిపోయింది కాబట్టి ఇక తర్వాత ఇబ్బంది అనిపించలేదు. చక్కగా అయితే వేయించుకుంది. అంతా అయిపోయినాక ఇంక దేవుడి దగ్గర దండం పెట్టుకొని అయితే కావాల్సినన్ని ఫొటోస్ దిగిందండి ఇక అమ్మగారు. మామూలుగా కాదు, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతూ ఆ డ్రెస్ చూసుకుంటూ అనుకోవటం కాదులే కానండి, అంత రెడీ అయినాక పాపకి ఎలా ఉంటుందో అనుకున్నాము, తనకి అతికింది కదా, మేము కూడా అంత హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇదిగోండి ఇంకా చివరికైతే ఇలా పారాణి అవన్నీ కూడా పెట్టాము. మా పాపకి డ్రెస్సు ఈ మేకప్ ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి ఖచ్చితంగా, ఎందుకంటే నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది, మా పాపకు సూట్ అయిందా లేదా, మేము ఎలా రెడీ చేసాం అనేది మీరు మాత్రం నాకు కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ఇంకా పారాణి అయితే అలా రాసి ఆరబెట్టేసుకున్నాను. ఇంకా ఆరబెట్టేసుకున్నాక అమ్మాయి కాసేపు ఫోటోలు దిగింది. ప్రోగ్రామ్ అయితే ఎనిమిదింటికి అయితే ఇక అలా మొదలైందండి. చూసారు కదా, పూస్తుంటే మాకే చేతులకి అంతా అవుతుంది. చాలా అంటే దగ్గరికి ఎప్పుడు చూడలేదు కానీ పారాణి అని వినటం చాలా లిక్విడ్గా ఉంది అసలు. అది చాలా జాగ్రత్తగా చేయాలి. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎవరి కాళ్ళు పూసుకుంటాం కూడా కష్టమే, అది ఎవరైనా చేస్తేనే లుక్ అనేది బాగుంటుంది. ఇదిగో చూసారు కదా, ఇంకా మొత్తం రెడీ అయిపోయినాకైతే ఇలా స్టిల్స్ అయితే ఇచ్చి ఫొటోస్ అయితే దిగిందండి.
చూసారు కదా, మా పాప అయితే ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి. అంతా అయిపోయినాకైతే ఇది చివ్ ఇది వచ్చేసరికి చివరికి గిఫ్ట్స్ ఇచ్చినప్పుడు అండి, వినాయకుడి మనకి బొమ్మ అనేది గిఫ్ట్గా ఇచ్చారు. ఇది లిక్కీ గ్రూప్ అండి, మొత్తం నలుగురు కలిపి డ్యాన్స్ వేశారు వాళ్ళ గ్రూప్ వాళ్ళు. ఇది వచ్చేసరికి వెనకమాల జడ అండి. స్టార్టింగ్లో ఫోటో తీయలేదు కదా, నేను చివర్లో అయితే పెడుతున్నాను.